దేశంలో పార్టీ మారిన తొలి వ్యక్తిని నేను కాదు దేశంలో పార్టీ మారిన చివరి వ్యక్తిని కూడా నేను కాదు అనేక మంది పార్టీలు మారుతున్నారు ఆ మాటకు వస్తే సాయంకాలం వరకు ఒక పేరుతో ఉన్న ప్రభుత్వం పిల్లల వరకు బోర్డు తిప్పేసి ఇంకో పేరు పెట్టుకొని ప్రభుత్వాలను నడుపుతున్న విషయం విషయాలను కూడా మనం గమనిస్తున్నాం నేను ప్రత్యేకంగా పార్టీ మారింది నాతో అయిన మేరకు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని నాతో నా శక్తి మేరకు బీజేపీ అనుసరిస్తున్న పేద బలహీన వర్గాల ముస్లిం వ్యతిరేక క్రిస్టియన్ వ్యతిరేక విధానాన్ని అడ్డుకోవాలని ప్రత్యేకించి ప్రభుత్వం ద్వారా ఎక్కువ నిధులు తీసుకువచ్చి స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని వాటిని అమలు చేయాలని పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతో మాత్రమే నేను బీఆర్ఎస్కి రాజీరావా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను నేను ఎవరి అవకాశాలను లాక్కునే ప్రయత్నం చేయలేదు అవకాశాలు అందరికి వచ్చినాయి డాక్టర్ రాజయ్య గారికి అవకాశం వచ్చింది నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యారు అరువు రమేష్కి అవకాశం వచ్చింది రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యారు పసువు దయాకర్ గారికి అవకాశం వచ్చింది రెండు సార్లు పార్లమెంట్ మెంబర్ అయ్యారు అవకాశాలు వచ్చినప్పుడు ఎవరైతే జాగ్రత్తగా వాటిని కాపాడుకున్నారో ఎవరైతే ఆ అవకాశాన్ని ప్రజల కోరకు ఉపయోగించుకున్నారో వాళ్ళు రాజకీయ రాజకీయాలలో చాలా రోజులు ఉంటారు కానీ అవకాశాలు దుర్వినియోగం చేసుకొని మళ్ళీ అవకాశం రాకపోతే దానికి కారణం కడియం శ్రీయరని చెప్తే దానికి నేను బాధ్యుని కాదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ప్రజల ప్రజా అభిమానం మీకుంటే రాజకీయ పార్టీలలో మీకు గుర్తింపు ఉంటే తప్పకుండా ఆ రాజకీయ పార్టీలు మీలో గుర్తించి మీకు సముచితమైన స్థానాన్ని కల్పిస్తాయి విచిత్రమైన విషయం ఏంటంటే పార్టీలో చేరుదామని పోతే నువ్వు రావద్దు అని తిరస్కరించిన పరిస్థితులు మనం గమనించాం అంతేకాకుండా మొన్నటికి మొన్న బిఆర్ఎస్ పార్టీలో చేరుదామని పోతే అభ్యర్థి ప్రకటన రోజు నువ్వు ఇక్కడికి రావద్దు అక్కడెక్కడో ఆగుమని ఆపిన విషయాన్ని మనం గమనించాం ఇవన్నీ ఇవన్నీ మీరు ఎదుర్కొంటున్న అవమానాలు కాదా అది మర్చిపోయి ఇక ఒక్కొక్కరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు ఒకనా తొడగొడుతున్నాడు ఒకేనా మీసం ఒక ఆయన డ్యాన్స్ చేస్తున్నాడు ఒక ఆయన నన్ను పాతడానికి తొక్కుతా అంటున్నాడు ఈ అహంకార మాటలే కదా మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చాయి మీ అహంకారం మాటలు వినే కదా ప్రజలు మిమ్మల్ని పాతాళానికి దొక్కారు అరే రవి మీరు పాతాళంలో ఉన్నారు నేను భూమి మీద ఉన్నా అంటే నాకంటే కింద ఉన్నారు పాతాళం ఉన్నోడు నన్ను దొక్కుతాడా నేను పైన నోడు కింద దొక్కుతాడా ఈ అహంకారం మాటలు మానుకోండి ప్రజలకు ఏం ఏం చెప్తారో చెప్పుకోండి ప్రజల మనలను పొందండి అభివృద్ధి గురించి మాట్లాడండి ప్రజా సమస్యల గురించి మాట్లాడండి ప్రజల మండలం పొంది ఓట్లు సంపాదించే ప్రయత్నం చేయండి కానీ వ్యక్తిగ వ్యక్తిగత విమర్శలకు దిగి దిగజారుడు మాటలు మాట్లాడి కుల ప్రస్తావన మత ప్రస్తావన ప్రాంత ప్రాంతీయ ప్రస్తావన తెచ్చి ఇంకెన్ని రోజులు పాపం గడుపుకుంటారు ముప్పై ఏళ్ళ నుంచి నేను గణపూర్లో ఉన్నా ముప్పై ఏళ్ళ నుంచి నేను గణపూర్లో ఉన్నా యాభై ఏళ్ళ నుంచి ఎస్సీగా నా సర్టిఫికెట్ను వాడుకుంటున్నాను ఈరోజు ఒకడు అంటాడు గణపూర్ కాదని ఈరోజు కూడా అంటాడు నేను ఎస్సీ కాదని ఇంతకంటే దివాన ముచ్చట్లు ఇంకేమైనా ఉన్నాయా ఇంతకంటే చౌకబారు మాటలు ఇంకేమైనా ఉంటాయా అర్థం చేసుకోవాలి నిజంగానే మీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే మీరు ఎలక్షన్ కమిషన్ ముందర పెట్టండి రిటర్నింగ్ ఆఫీసర్ ముందర పెట్టండి మీ మీ యొక్క వాదన వినిపించండి మీకు అనుకూలమైన తీర్పు తెచ్చుకోండి అది ఏం చేయకుండా తొడలు కొడతాము డ్యాన్సులు చేస్తాము ఏమైనా కళాకారులమా ఆ రోజు ఇస్తే వచ్చి డ్యాన్సులు చేయడానికి ఏమైనా కళాకారులమా వచ్చి డ్యాన్స్ మీద తొడలు పెట్టడానికి బుద్ధిండేలా కాస్తాంతరైనది కాపాడుకోవాలి ఎవరెన్ని రకాల ప్రేలాపనలు చేసినా ఎవరెన్ని రకాల మాట్లాడినా విజయము కాంగ్రెస్ పార్టీది మే పదమూడవ తారీఖు నాడు ప్రజలు స్పష్టమైన తీర్పు ఇవ్వబోతున్నారు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయబోతున్నారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు మా కార్యకర్తలు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అనుకుంటున్నారు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తుంది రాహుల్ గాంధీని మేమందరం కూడా ప్రధానిగా చూడాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఇక మందకృష్ణ గురించి మోత్పల్లి గురించి రాజయ్య గారి గురించి నేను మాట్లాడితే నా సమయం వృధా అయిపోద్ది వాళ్ళకున్న పలుకుబడి ఏంటో ప్రజలలో ఉన్న వాళ్ళకున్న పేరు ఏంటో మన అందరు కూడా తెలుసు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడి నా టైం వేస్ట్ చేసుకోను వాళ్ళు ఏమైనా మాట్లాడి నేను పట్టించుకోను నెక్స్ట్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రతి బహిరంగ సభలో చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు వందకు వంద శాతం అది జరిగితే రైతులకు తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది కాంగ్రెస్ ఇప్పుడు చివరికి ఏ పరిస్థితి వచ్చింది అంటే వర్షాలు పడక కరువు వస్తే కూడా కాంగ్రెస్ పార్టీ వల్లనే కరువు వచ్చింది అంటున్నారు ఇంత ఇంత నీచంగా ఎవరు పడితే వాడు ఎదురు మాట్లాడితే ఏం చేస్తుంది ప్రకృతి కరుణించకపోతే కరువు వస్తుంది వర్షాలు లేకపోతే కరువు వస్తుంది పార్టీలు మారినంత మాత్రాన ప్రభుత్వాలు మారినంత మాత్రాన కరువు వస్తుందా ఇంత దుర్మార్గంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు